క్రిస్ సిటీ నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకు వారు కోరిన విధంగా ఎకరాకు ఎనిమిది లక్షల నష్టపరిహారం అందించారు. నేపథ్యంలో ధన్యవాదాలు తెలుపుతూ C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan చిత్రపటాలకు రైతులు పాలాభిషేకం చేస్తున్నారు. తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. గూడూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ప్రతి శనివారం నిర్వహించే గ్రీవెన్స్ డే కార్యక్రమంలో ఆయన ప్రజల నుండి వారి సమస్యల అర్జీలను స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ రుణాలను పొందేందుకు అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలన్నారు. విభజన హామీలో భాగంగా రైల్వే జోన్ ప్రకటించడం, క్రిస్ సిటీ నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకు ఎకరాకు ఎనిమిది లక్షల నష్టపరిహారం అందించడం పట్ల ముఖ్యమంత్రి chandrababu naidu, ప్రధానమంత్రి నరేంద్ర మోదీలకు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు.
మన గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారం ఇక్కడ పేద ప్రజల చేత వాళ్ళ సమస్యల్ని తెలుసుకునేందుకు అధికారులను పిలిపించి అర్జీలు తీసుకునేటువంటి పనిని కూడా ఆయన మాకు ఆదేశాలు జారీ చేశారు. chandrababu naidu గారి ఆదేశాల మేరకు ఈ యొక్క మీటింగ్ని మేము పెడుతూ ఉన్నాం. మేము ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే, న్యాయంగా చట్ట ప్రకారంగా వచ్చేటివన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయి. ఈరోజు ప్రతి దగ్గర అన్ని క్యాస్టులకి గతంలో చాలా కులాలు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కానీ ఎక్కడ కూడా ఒక పైసా కూడా లోన్ ఇచ్చేటువంటి అతిగతి లేదు. కానీ chandrababu naidu గారు రావడం అన్ని కులాలకి ఈరోజు లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చేసి అందరూ కూడా అర్హులందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకా ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి కూడా ఇంకా రాలేదు, అవి కూడా ఒక పది పదిహేను రోజుల్లో కూడా లోన్లు కూడా ఎస్సీ ఎస్టీ సంబంధించిన లోన్లు కూడా వస్తాయని చెప్పి తెలియజేస్తున్నా. అన్ని కూడా ముఖ్యంగా గూడూరులో ఉన్నటువంటి పేద ప్రజలు ఉపయోగించుకోమని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఏదైతే విభజన హామీలో ఉన్నటువంటి రైల్వే జోన్ కూడా నిన్న కేంద్రం ప్రకటించింది, మీరు చూసుంటారు. ఈ విధంగా ముఖ్య ముఖ్యమంత్రి గారి తరఫున మేము కూడా ప్రధానమంత్రి గారికి ఎన్డీఏ కూటమి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ట్రిప్ సిటీ సంబంధించినటువంటి ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళందరూ కూడా ఎకరాకి ఎనిమిది లక్షల రూపాయల లెక్కన ఈరోజు chandrababu naidu గారు ఆ యొక్క నష్టపరిహారాన్ని ప్రకటించాలనే బాబు గారి చిత్రపటానికి, pwankalyan గారి చిత్రపటానికి, లోకేష్ గారి చిత్రపటానికి, అనగాని సత్యప్రసాద్ గారి చిత్రపటానికి, ముఖ్యంగా దీనికి అంతా కారకులు మా కలెక్టర్ గారు వెంకటేశ్వరరావు గారు. ఆయన చిత్రపటానికి అక్కడ ఉన్న మత్స్యకారులందరూ కూడా నిన్న పాలాభిషేకాలు చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసని చెప్పి తెలియజేస్తున్నా. మా కలెక్టర్ గారు చాలా బ్రహ్మాండంగా పేద ప్రజల విషయంలో స్పందిస్తున్నారు. చాలా సంతోషం. ఈరోజు ఎనిమిది లక్షలు వచ్చాయంటే ఆయన కృషి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే chandrababu naidu గారు ఎన్డీఏ గవర్నమెంట్ మాట ప్రకారం ఆ క్రిస్టికి వాళ్ళందరికీ కూడా ఈరోజు నష్టపరిహారం ఇచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ ఆర్ఎన్బి రోడ్లు మొత్తం గుంటలు గుంటలు అయిపోయింది పోయిన ఐదు సంవత్సరాలు. దయచేసి ప్రజలందరూ గమనించండి. ఈరోజు ఆ గుంటలన్నీ కూడా chandrababu naidu గారు, పవన్